కేంద్ర మంత్రులు తెలంగాణకు చేసిందేమీ లేదు. కాంగ్రెస్ పాలనలోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
నేను ఈరోజు ఒకటే చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు మనం మంచి చేయాలి అన్న ఆలోచన కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గారికి ఉంటే డెఫినెట్గా నేను ఎంపీగా నేను ప్రధానమంత్రి ఫోటో ప్రతి దగ్గర పెట్టాలని అంట. ఇక్కడ మెట్రో రైల్ ఫేజ్ టూ తీసుకురండి, ఆ మెట్రో మీద మొత్తం ప్రధానమంత్రి బొమ్మనేసి తిప్పుదాం. తెలంగాణ ప్రజలకు మేము మీరు కలిసితేనే ఈ మెట్రో జరిగింది అన్న విషయం చెప్దాం. Triple R regional ring road ఈరోజు లైఫ్ లైన్ తెలంగాణకు మనం అర్బనైజేషన్ కావడానికి. రామచంద్రరావు గారు మీరు కొత్తగా అధ్యక్షులు అయ్యారు కాబట్టి మీరు కూడా ట్రిపుల్ ఆర్ కోసం పోరాటం చేయండి. గతంలో ఉన్న మీ కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ ఇప్పుడు వాళ్ళ అధ్యక్షులుగా చేసి ఇప్పుడు రా భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో ఇద్దరు మంత్రులుగా ఉండి కూడా ఏం చేయలేకపోయారు. వాళ్ళు చేయలేదనే ఇప్పటిదాకా బీజేపీ పార్టీ బలోపేతం కాలేకపోయింది. ఇక్కడ నేను ఒకటే మీకు ఛాలెంజ్ చేస్తున్నా, మీరు కనుక మీ హయాంలో కన్స్ట్రక్టివ్గా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు పోరాటం చేసినట్టయితే మీరు చరిత్రలో నిలిచిపోతారు. అంతే తప్ప గత మీ అధ్యక్షుల మాదిరిగా మాటలకే పరిమితం అయిపోయి బయట మాటలు లోపల సెట్టింగులు చేసుకుంటే బీఆర్ఎస్ పార్టీతోటి మీరు చేసుకున్నట్టు చేసుకొని అటు వాళ్ళు విస్మరించారు పదిహేనుల పాలనల నీళ్లు నిధులు నియామకాలను, ఇటు మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా రాష్ట్రానికి ఏం చేయలేదని చెప్తున్నా. మీరు మీరు నిజంగా సెంట్రల్ గవర్నమెంట్లో కూర్చొని రాష్ట్రం మంచిగా చేయాలనుకుంటే ఒకటి వంద వాళ్ళు చేసేటువంటి ఏడు లక్షల పైచిలుకు కోట్ల అప్పును అరికట్టే వాళ్ళు ఫస్ట్. ఒక రాష్ట్రాన్ని దోసుకొని పోతుంటే కూడా నిమ్మకు నీరెత్తినట్టు మీ ఢిల్లీలో మీ దగ్గర అన్ని ఏజెన్సీస్ ఉండి కూడా దాన్ని నియంత్రణ చేయలే. ఎన్ని కంప్లైంట్లు మేము పెట్టినా ఇవాళ మళ్ళీ మీరు అధ్యక్షునికి వచ్చి ఇవాటి నుంచి మీరు వచ్చి దేశ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థనంతా పటిష్టం చేసి మీరు కాంగ్రెస్ పార్టీని నిలదీస్తామంటారు. కాంగ్రెస్ పార్టీని నిలదీయనికి ఏం మిగిలిందని నిలదీస్తావు? నీ గతంలో ఉన్న ఇద్దరు నాయకులు పదేళ్ళు వాళ్ళతోటి మంతనాలు చేసి మొత్తం గాలికి వదిలి రాష్ట్రాన్ని దోసుకొని పోయి ఆగమాగం చేసినాక ఇప్పుడు వచ్చి నువ్వు నిలదీసేది ఏముంది? నిలదీస్తే విలదీస్తే ఇప్పుడు అక్కడ జరిగినటువంటి కూలేశ్వరం కాళేశ్వరం కూలేశ్వరం అయింది. అక్కడ ఎంత దోపిడీ జరిగిందో మీ ఏజెన్సీల ద్వారా తెలుసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఘోష్ కమిటీ కూడా తీసుకుంటుంది. మీరేమన్నా ఉంటే గత పాలకులు ఏ విధంగా పరిపాలించిర్రో పోరాటం చేయాల్సిందే తప్ప ఈ